Hi friends, welcome to Eashwari Kitchen and Vlogs. ఈరోజు వీడియోలో మామిడికాయ పచ్చడిని చాలా ఈజీగా ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను. ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది, చాలా ఈజీ కూడా. ముందుగా ఒక రెండే రెండు మామిడికాయలు తీసుకున్నాను. ఇవి బాగా క్లీన్ చేసుకొని తడి ఆరిపోయేదాకా ఉంచేసి ఒక క్లాత్తో తుడిచేసుకొని పెట్టుకోవాలి. ఇలా బాగా దానిపైన పొట్టంతా పీల్ చేసుకోవాలి. ఈ మామిడికాయల్ని ఇలా గ్రేటర్తో బాగా తురుముకోవాలి. ఇలా తురిమి పెట్టుకోవడం వల్ల పచ్చడి అనేది చాలా చాలా బాగుంటుంది. ఇలా బాగా తురుముకోవాలి. మా వీడియోస్ కొత్తగా చూసినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇలా బాగా తురుముకున్న తర్వాత ఒక గిన్నె కొలతతో కొలుచుకుందాము. చూడండి, ఒక చిన్న గిన్నె తీసుకొని ఇలా కొలుచుకుందాము. ఒక 2 కప్పులు అయితే అయింది. ఈ 2 కప్పులకి కారం, ఉప్పు ఎలా కొలుచుకోవాలో చూపిస్తాను, ఎంత పడుతుందో చూపిస్తాను. ఒక హాఫ్ కప్పు కారం తీసుకోవాలి, హాఫ్లో పావు కప్పు సాల్ట్ తీసుకోవాలి, అలాగే హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇదంతా బాగా కలుపుకోవాలి. ఈ కారం అయితే సరిపోతుంది. కారం అయినా సాల్ట్ అయినా ఏమైనా తక్కువ ఉంటే తర్వాత యాడ్ చేసుకోవచ్చు. ముందుగా దీనిలో వేసుకునే పౌడర్ని రెడీ చేసుకుందాము. ఒక కడాయి తీసుకొని ఒక స్పూన్ ఆవాలు వేసుకోవాలి, దానిలో హాఫ్ స్పూన్ మెంతులు వేసుకోవాలి, అలాగే హాఫ్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని లో ఫ్లేమ్లో బాగా వేయించుకోవాలి. మాడనివ్వద్దు, చేదు వస్తుంది. ఇలా వేయకపోతే సరిపోతుంది. బాగా చల్లార్చుకొని ఒక మిక్సీ జార్లోకి వేసుకొని ఇలా మెత్తడి పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇదంతా తీసి మామిడికాయ తురుములోకి వేసుకుందాము. ఇదంతా బాగా కలుపుకోవాలి. ఇదంతా బాగా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలిపేసి పక్కన పెట్టుకుందాము. పోపు కోసం ఒక కడాయి తీసుకొని స్టవ్ ఆన్ చేసి దానిలోకి ఆయిల్ వేసుకోవాలి. మనం ఏ కప్పుతో మామిడి తురుమును కొలుచుకున్నామో అదే కప్పులతో 2 కప్పులకి ఒక కప్పు ఆయిల్ వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక 2-3 ఎండుమిర్చిని ఇలా పోపులోకి వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిపోయాక వెల్లుల్లిని ఇలా పేస్ట్ చేసుకొని వేసుకోవాలి, టేస్ట్ బాగుంటుంది. ఇది కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని ఆఫ్ చేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఆ వేడిలోనే ఇది బాగా ఫ్రై అయిపోతుంది. ఈ పోపు అంతా యాడ్ చేసుకుందాము. యాడ్ చేసుకొని అంతా మిక్స్ చేసుకోవాలి. చాలా ఈజీగా చేసుకోవచ్చు మామిడికాయ పచ్చడిని. చాలా చాలా బాగుంటుంది. ఇలా చేసుకుంటే ఒక 10 డేస్ అయినా బయట ఉంటుంది. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో మాత్రం ఒక 2-3 మంత్స్ అయినా స్టోర్ చేసుకోవచ్చు. మా వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.